సవాళ్లకు ఆచరణాత్మక పరిష్కారాలను లీన్ కన్‌స్ట్రక్షన్ చూపిస్తోందని మంత్రి నారాయణ తెలిపారు. తిరుపతి ఐఐటి కాలేజీలో ఎనిమిదవ ఇండియన్ లీన్ కన్‌స్ట్రక్షన్ కాన్ఫరెన్స్ జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి నారాయణ పాల్గొన్నారు. ఐఐటిలోని టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్ను మంత్రి నారాయణ పరిశీలించారు. లీన్ కన్‌స్ట్రక్షన్ పని విధానంతో నిర్మాణ ప్రాజెక్టులు సకాలంలో మంచి నాణ్యతతో పూర్తి అవుతున్నాయని చెప్పారు.
Focus. Though we are Institute of National uh, Outlook, but we also say we are Institute of uh,
Institution for Lean Construction Excellence వారి యొక్క చైర్మన్, సెక్రటరీస్ అండ్ మెంబర్స్, అదేవిధంగా తిరుపతి ఐఐటి డైరెక్టర్ మరియు వారి స్టాఫ్ మెంబర్స్ అందరితో దేశంలో ఉండే అనేక కంపెనీస్, ఎల్ఎన్టీ కావచ్చు, షాపూర్జీ కావచ్చు, టాటా లింక్ కావచ్చు, గోద్రేజ్ అండ్ డిఫరెంట్ కంపెనీస్ యొక్క వాళ్ళ మేనేజ్మెంట్ అండ్ ఎంప్లాయీస్ కూడా ఈరోజు ఇక్కడ సెమినార్ త్రీ డేస్ పెట్టారు. ఆ సెమినార్కి యాక్చువల్గా ఇవాళ నేను పార్టిసిపేట్ చేశాను. దీంట్లో మెయిన్ ఏంటంటే, కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో అది ఏ కన్స్ట్రక్షన్ అయినా కానీ, బిల్డింగ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, లేదంటే ఎనీ కన్స్ట్రక్షన్లో వేస్టేజ్. వేస్టేజ్ అంటే ఒక డబ్బులు వేస్టేజే కాదు, టైం కావచ్చు, quality, quantity and time, rework వాటిని మినిమైజ్ చేయడం ఎట్లా, పబ్లిక్ యొక్క మనీని ఏ విధంగా సేవ్ చేయాలి.